Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ వైజయంతి బిహేవియర్ చూసి చాలా డౌట్ఫుల్గా కావాలనే స్వీట్స్లో డైమండ్స్ని దాచి ఇప్పుడు మనల్ని డైవర్ట్ చేద్దామని ఏదో ప్లాన్ వేస్తుంది అని అర్థమైపోతుంది. వైజయంతి, కౌశికి, జగదాత్రి అందరూ కలిసి ఇంకా గేమ్స్ ఆడాలి అని వైజయంతి చెప్పడంతో గేమ్స్ ఆడడానికి డిసైడ్ అయిపోతారు. సో అలా అందరూ గేమ్స్ ఆడుతూ ఉంటే ఒక గేమ్ వస్తుంది, అది రోప్ పుల్లింగ్ అనమాట. అంటే ఇటు హాఫ్ మెంబర్స్ ఉంటారు, ఇటు హాఫ్ మెంబర్స్ ఉంటారు. ఎవరైతే రోప్ని గట్టిగా లాగుతారో వాళ్ళే విన్నర్స్ అని చెప్పి ఇంకా కిట్టి పార్టీలో గేమ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అలా కావాలనే నిషికా దగ్గరికి వెళ్తుంది వైజయంతి. అమ్మి ముందు గట్టిగా లాగినట్లు చేసి తర్వాత వదిలేద్దాం అమ్మి, అప్పుడు కౌశికి పడిపోతుంది అని అంటారు. అలాగే అత్తయ్య అని చెప్పి ఇంకా జగదాత్రి వాళ్ళు ఒక టీం, వైజయంతి వాళ్ళు ఒక టీం. సో ఇద్దరు కలిసి అలా గట్టిగా లాగేసరికి ఒక్కసారిగా కౌశికి పాపం కింద పడిపోతుంది. కౌశికి చేతికి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. ఇంకా వెంటనే అలా జగదాత్రి అయ్యో వదిన రండి మీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని తన రూమ్కి తీసుకువెళ్తుంది. రూమ్లో ఉండి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే ఇది ఇలా ఉండగా ఈలోపే బ్యాండేజ్ వేసి వచ్చేలోపే తన డైమండ్ బాక్సుల్ని, స్వీట్ బాక్సెస్ని తన దగ్గరికి వచ్చిన క్లయింట్స్ అందరికీ, ముత్తైదువులుగా వచ్చిన ఫ్రెండ్స్గా వచ్చిన ఆంటీలందరికీ వైజయంతి డిస్ట్రిబ్యూట్ చేసేస్తుంది. సో వెంటనే అలా అదంతా చూస్తాడు కేదార్. కౌశికి ఫస్ట్ ఎయిడ్ చేసి బయటికి వచ్చిన జగదాత్రికి కేదార్ ఈ విషయాన్ని చెప్తాడు. మనం వచ్చేలోపే అక్కడ బాక్సెస్ అన్నీ డిస్ట్రిబ్యూట్ అయిపోతున్నాయి దాత్రి, కాబట్టి మనం ఎలా అయినా ఇది బయట పెట్టాలి, ఖచ్చితంగా వైజయంతి పిన్నిని బయట పెట్టాలి అని డిసైడ్ అవుతారు. అంటే నాకు ఇప్పుడు అర్థమైంది కేదార్, కౌశికి వదినకి దెబ్బ తగిలితే మనం ఇక్కడుంటాం కదా, కాబట్టి అక్కడ తను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వన్స్ ఈ పార్టీ అయిపోని మనం వెంటనే ఫాలో అయ్యి వెళ్దామని చెప్పి ఇంకా అలా ఇద్దరు జేడీ కేడీగా మారి ఫాలో అయ్యి వెళ్తూ ఉంటారు. ఒక ఆవిడ వెనకాల, ఆవిడ చేతిలో ఆ బాక్స్ ఉంటుంది. అండ్ వెనకాల చూసేసరికి పోలీస్ వ్యాన్ కనబడుతుంది. ఇదేంటి పోలీసులు నన్ను ఫాలో అవుతున్నారు, ఇప్పుడు నేనేం చేయాలి అని వెంటనే దేవాకి కాల్ చేస్తుంది ఆవిడ. కాల్ చేసి హలో, నన్ను పోలీసులు వెంటాడుతున్నారు, మీరే ఎలా అయినా నన్ను సేవ్ చేయాలి, నేను దొరకకుండా మీరే చూసుకోవాలి అనేసరికి ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. షాక్ అయ్యి వెంటనే తనకి కాల్ చేస్తాడు వైజయంతికి. కాల్ చేసి హలో వైజయంతి, ఇక్కడ వాళ్ళు దొరికిపోయేలా ఉన్నారంట, దీనంతటికీ కారణం నువ్వే, కాబట్టి ఎలా అయినా నువ్వు దొరకకుండా చూసుకో. ఒకవేళ నువ్వు దొరికిపోయావే అనుకో, ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందంటే అదే అని నువ్వు జీవితాంతం జైల్లో ఉండాలి, జైల్లో చిప్పకూడు తింటూ ఉండాలి. నీకు ఇష్టమైతే తిను, కానీ నా పేరు ఒకవేళ నువ్వు బయటికి తీసుకువచ్చావే అనుకో, నేను నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా చెప్తాడు. ఇంకా వైజయంతి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు పోలీసులు ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంది అని వైజయంతి భయపడుతూ ఉంటే, ఇది ఇలా ఉండగా జేడీ కేడీగా ఒక లేడీని ఫాలో అయ్యి ఆవిడ చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని తీసుకుంటారు. మేడం అది అది ఓన్లీ స్వీట్ బాక్సే మేడం అని అంటారు. ఓ అవునా, ఓన్లీ స్వీట్ బాక్సే కదా, సరే నాకు ఇవ్వు అని చెప్పి ఇంకా తీసుకొని అలా దాన్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో డైమండ్ ఉంటుంది. ఇది ఇది విషయం, ఇది మీకు ఇచ్చింది వైజయంతినే కదా, వాళ్ళ ఇంటికే వెళ్తాం అని జేడీ కేడి ఇద్దరూ కలిసి కౌశికి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అలా వైజయంతి ఏమో చాలా భయపడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకలా కౌశికి మీరేంటి ఇలా వచ్చారు, ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదు, మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీ ఇంట్లో ఉంటున్న వైజయంతి గారు ఇదిగో ఈ డైమండ్స్ని సప్లై చేస్తున్నారు. మీ ఇంటికి ఇందాక వచ్చారు కదా, వాళ్ళందరూ ఎవరో తెలుసా? డీలర్స్, ఇల్లీగల్ దందా చేసే డీలర్స్. వాళ్ళని పార్టీకి పిలిపించి ఎవ్వరికీ తెలియకుండా ఇదంతా చేపిస్తున్నారు. వావ్, మీరు నిజంగా చాలా గ్రేట్. ఈ విషయంలో మిమ్మల్ని మేము అభినందించాలనుకుంటున్నాం, అరెస్ట్ చెయ్యాలనుకుంటున్నాం అని అంటుంది జేడీ. ఒక్కసారిగా ఇంకా యువరాజ్, హే ఏం మాట్లాడుతున్నారు మీరు, సరైన ప్రూఫ్ లేకుండా అయినా ఈ బాక్స్ మా అమ్మాయి ఇచ్చిందనడానికి ప్రూఫ్ ఏంటి అని అడుగుతారు. ప్రూఫ్ కావాలా మీకు? ప్రూఫేగా, అదిగో ఆ లేడీ చెప్తుంది వినండి అని చెప్పి ఇంకా లేడీని తీసుకొచ్చి అవును ఈవిడే నాకు బాక్స్ ఇవ్వమంది అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట వైజయంతి కౌశికి వాళ్ళందరూ. ఏమో ఇది అబద్ధం చెప్తుందేమో, నాకేం తెలుసు, అయినా డ్రగ్స్ సప్లై నేను ఎందుకు చేస్తాను, నేను అసలు ఆ డైమండ్లు ఎందుకు సప్లై చేస్తాను, నాకు అంత అవసరమే ఉంది, నాకు అలాంటి అవసరం ఏమీ లేదు, మీరు కావాలనే ఇలా చేస్తున్నారని నాకు అర్థమైంది అని చెప్పి బో బో కావాలనే మన ఇంటి పరువు తీయాలనే వీళ్ళు ఇదంతా చేస్తున్నారు బో, వీళ్ళ మాటలు నమ్మద్దు బో అని అంటారు. ఇంకా వెంటనే సుధాకర్ జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడి దగ్గరికి వచ్చి, చూడండి జేడీ, మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్స్ మాకు తెలుసు, కానీ సరైన సాక్ష్యం లేకుండా నా వైఫ్ దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈవిడ అబద్ధం చెప్పొచ్చు కదా, సరే ఈవిడ కిట్టి పార్టీకే వచ్చింది, వచ్చి వెళ్ళే దారిలో బాక్స్ ఎక్స్చేంజ్ అవ్వచ్చు కదా, కావాలనే ఎప్పటి నుండో పగ ఉన్న మీనన్ మా ఫ్యామిలీని డిగ్రేడ్ చేయడానికి నా వైఫ్ని వాడుకోవచ్చు కదా, నా వైఫ్ని కావాలనే జైల్లో పెట్టించాలనుకోవచ్చు కదా, మొన్న నన్నే అతను ప్రాణాలు తీయాలనుకున్నాడు, నా కోడలు నిషిక ప్రాణాలు తీయాలనుకున్నాడు, అలాంటప్పుడు నా భార్యని కూడా టార్గెట్ చేయట్లేదనడానికి గ్యారంటీ ఏంటి అని అడుగుతారు. ఒక్కసారిగా జేడీకేడీ దగ్గర ఆన్సర్ ఉండదు. కౌశికి నిజమే బాబాయ్, మీరు మాట్లాడింది hundred percent right. J D K D మీపై మాకు చాలా రెస్పెక్ట్ ఉంది, కానీ సరైన సాక్ష్యాలు లేందే మా పిన్ని తప్పు చేసిందని, తను ఇల్లీగల్గా వర్క్ చేస్తుంది అని, తను క్రిమినల్ అని మేం మాత్రం ఒప్పుకోలేం, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే జేడీ కేడీ దగ్గరికి వస్తుంది వైజయంతి. ఇదిగోండి, సరైన సాక్ష్యాలు లేకుండా ఒకరిపై నిందలేయకూడదు, అది పాపం అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంటే మనం కొంచెంలో వచ్చి మిస్ అయ్యాం జేడీ, ఖచ్చితంగా మనం ఒక విషయం మాత్రం కన్ఫర్మ్, పిన్ని తప్పు చేసింది, ఆ తప్పుని మనమే సరిదిద్దాలి, పిన్ని చేతే ఇదంతా చేస్తున్నామని తెలిసేలా చేయాలి అని అంటాడు కేదార్. తప్పకుండా కేదార్, అదే చేద్దామని ఇంకా అలా బయలుదేరుతారనమాట జేడీ కేడీ. చ తన్ని నేను చెప్పలేకపోయాను, కానీ ఏదో ఒకరోజు సాక్ష్యం దొరుకుతుంది కదా అని ఇంకా అలా బయలుదేరుతారు అక్కడి నుండి పోలీస్ స్టేషన్కి జేడీ అండ్ కేడీ. ఇది ఇలా ఉండగా వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే యువరాజ్ నిషిక ఇద్దరు వైజయంతి దగ్గరికి వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు. నిజం చెప్పు, నాకు నీ మీద చాలా డౌట్గా ఉందమ్మా, నువ్వు నిజంగా మీనన్కి పనిచేస్తున్నావా అని అడుగుతారు. రే బో, ఏం మాట్లాడుతున్నావు అబ్బోడా, నేనెందుకు ఆడికి పనిచేస్తాను, నువ్వు కూడా పిచ్చి పిచ్చిగా వాగద్దు అని అంటుంది. ఏమో నీ మొహంలో కంగారు చూస్తే నాకైతే అదే అనిపించింది, కాబట్టి నువ్వు మాత్రం అలా చేయొద్దు, అలా చేసి మన ఇంటి పరువుని అస్సలు తీయొద్దు అని చెప్పి అక్కడి నుండి యువరాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకెప్పుడు చాలా జాగ్రత్తగా దొరకకుండా పనిచేయాలి అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. అలా ఇంకా కౌశికి తన బిజినెస్లో ఇన్వాల్వ్ అయిన మినిస్టర్ తాయారుని ఫేస్ చేయడానికి కోర్టుకు వెళ్తుంది. కోర్టులో ఇంకా కౌశికి కూడా ఒక లాయర్ని పెట్టుకొని వీళ్ళు కావాలనే ఇదంతా చేస్తున్నారు, లైక్ నా ల్యాండ్ని లిటిగేషన్ లేకపోయినా లిటిగేషన్ ఉంది అని చెప్పి వీళ్ళు కావాలని నా ల్యాండ్ని కబ్జా చేశారు అని చెప్పడంతో ఇంకా వెంటనే ఒక్కసారిగా కోర్టు వాళ్ళైతే ఒక తీర్పిస్తారు. చూడండి, అక్కడ మినిస్టర్ తాయారు గారి నుండి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, కానీ మీరేమో మీవే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అంటున్నారు. సరే, మీకు ప్రూవ్ చేసుకోవడానికి ఒక రెండు రోజుల గ గడువునైతే ఇస్తాం, ఆ గడువులోపు మీరు ప్రూవ్ చేసుకోండి. లేదు ప్రూవ్ చేసుకోలేకపోయారంటే ఈ ల్యాండ్ అనేది మినిస్టర్ తాయారుకే చెందుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా జగదాత్రి కేదార్ అలా చూస్తూ ఉంటారు. మినిస్టర్ తాయారు, కౌశికి ఇంక ఈ ల్యాండ్ గురించి మర్చిపో, ఎందుకంటే ఈ ల్యాండ్ ఇక నాది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతుంది కౌశికి. జగదాత్రి, వదిన మీరేమి కంగారు పడకండి, వాళ్ళతో ఎలా అయినా నిజం చెప్పించే బాధ్యత నాది, మీరేమీ భయపడకండి వదిన అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు జగదాత్రి అండ్ కేదార్. వదినని ఈ ల్యాండ్ ఇష్యూ నుండి మనం ఎలా అయినా బయట పడేయాలి కేదార్, లేకపోతే ఇదంతా కరెక్ట్ కాదు అని ఇంకా మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉంటే ఆ బాలరాజు అన్నోడు, అంటే ఎవరైతే శ్రీవల్లికి పెళ్లి చూపులకు వస్తాడు కదా ఆ బాలరాజు, ఆ బాలరాజు ఇంకొక అమ్మాయిని మోసం చేస్తూ కనబడతాడు. నా పేరు రాజ్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, చికాగో, నాకు వేల కోట్ల ఆస్తుంది, కాబట్టి నువ్వు చాలా అంటే చాలా నాతో టైం స్పెండ్ చేసావనుకో నీకు నేను బాగా చూసుకుంటా, నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఒక అమ్మాయితో చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతారనమాట జగదాత్రి కేదార్. వెంటనే వాణ్ణి పట్టుకొని బాగా కొడతారు. కొట్టి ఆవిడ దగ్గరికి వెళ్తారు. ఏమ్మా వీడు నీకు ఎప్పటి నుండి తెలుసు అని అడుగుతారు. నాకు ఇతను మూడేళ్ళ నుండి తెలుసు అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మూడేళ్ళ నుండి తెలుసా అని అంటారు. అవును, వీడు నేను చాలా రోజులు లవ్ చేసుకున్నాం, ఇదిగో ఈ మధ్య నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అంటున్నాడు, నేనేమో ఎలా అయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేకపోతే నేను చనిపోతాను అంటే ఇదిగో ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా వాడిని లాక్కొని వెళ్ళి కౌశికి కాళ్ళ ముందు పడేస్తారు జగదాత్రి అండ్ కేదార్. పడేసి, నువ్వు చేస్తుంది ఎంత పెద్ద తప్పో నీకైనా తెలుసారా, ఎంత ఎంత తప్పు చేస్తున్నావో తెలుసా, నా చెల్లెల్ని మోసం చేస్తావా అని బాగా కొడతారు. ఇంకా కౌశికి కూడా నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీకు ఇలా చేయమని చెప్పింది ఎవరు? అయినా శ్రీవల్లిని నువ్వు ఎందుకు టార్గెట్ చేసావు, నిజం చెప్పు, నిజం చెప్పు అని అడిగేసరికి, మేడం మేడం నాకు ఇదిగో ఈ వైజయంతి గారే డబ్బులు ఇచ్చారు మేడం, అందుకే నేను ఇలా చేయాల్సి వచ్చింది, లేకపోతే నేను ఇలా చేసేవాడిని కాదు మేడం అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే మీ కన్న కూతురి జీవితాన్ని నాశనం చేయమని మీరే డబ్బులు ఇచ్చారా పిన్ని అని అడుగుతారు. సుధాకర్ వెంటనే, ఏయ్ నాకెందుకో మొదటి నుండి నీపై చాలా అంటే చాలా అనుమానంగానే ఉంది, నువ్వు కావాలనే ఎందుకో తన్ని టార్గెట్ చేస్తున్నావు, నిజం చెప్పు, ఎందుకు ఎందుకు తను నిన్ను ఏం చేసిందని, తనపై నీకెందుకంత కోపం, నిజంగా తన్ని కన్న కూతురేనా అని అడుగుతారు. ఇంకా ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుందన్నమాట వైజయంతి. ఇదేంది వీళ్ళిలా అడుగుతున్నారు, వీళ్ళకి నేనేం సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటే నిజం చెప్పకపోతే చంపేస్తా అని గట్టిగా బెదిరిస్తారు. వద్దు వద్దు నిజం చెప్పేస్తాను, నేను శ్రీవల్లిని వదిలించుకోవాలనుకోవడానికి ఒక కారణం ఉండదు. ఆ కారణం ఏంటంటే తనే తను నీ కన్న కూతురు అని సుధాకర్కి శ్రీవల్లి తన కన్న కూతురు అనే విషయాన్ని నిజం చెప్పేస్తుంది. అలా ఇంకా వైజయంతి ఒక్కసారిగా ఆ మాటలు విని అలా షాక్లో ఉండిపోతారు జగదాత్రి అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.